మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact seven zero seven five one seven zero one seven nine, nine eight four nine one nine one four one zero and nine double four zero double seven nine five four six.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యం అర్జున్ రాజు. మాది సత్తుపల్లి సత్తుపల్లి తాలూకా మర్లపాడు గ్రామం అండి. నేను ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశానండి. మా అసలు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి కారణం ఏంటంటే, ఉన్న రాజకీయ పరిస్థితులు అనుగుణంగా అసలు రాజకీయం ఎటు జరుగుతుందో ఏంటో ఎలా అని చెప్పేసి మాలాంటి యువత యువత అంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళందరూ ఓటుని వినియోగించుకోవటం వినియోగించుకోకపోవడం వల్ల దేశాన్ని ఎలా పాలించాలి, రాష్ట్రాన్ని ఎలా పాలించాలి, మన జిల్లాని ఎలా పాలించాలి, మళ్ళీ మనం ఎలా స్టడీ మోటివేట్ చేసుకోవాలనేది అర్థం కాని పరిస్థితి అయిందండి. ఈరోజు నిరుద్యోగ సమస్య వెరీ హై లెవెల్లో ఉందండి. ఎందుకని హై లెవెల్లో ఉందంటే మమ్మల్ని ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల వరకు చదువులోనే చదువులోనే నిమగ్నం చేస్తున్నారు. చిన్న పిల్లోడప్పుడు రెండో తరగతి మూడో తరగతి కాడ నుంచి మమ్మల్ని దగ్గర పడి డిగ్రీ కంప్లీట్ అయిపోయి పీజీ కంప్లీట్ అయిపోయి అంతా జరిగిన తర్వాత కూడా ఇరవై రెండు ఈ సంవత్సరం ఈ గ్యాప్లో ఏమవుతుందంటే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అక్కడే ఉండేసి మేము చదువు వచ్చి రాక డబ్బులు ఉండి లేక మా పరిస్థితులు అక్కడ హాస్టల్స్లో మగ్గి మగ్గి నిరుద్యోగం రావడానికి కారణం కొంత మేము, కొంత తల్లిదండ్రులు, కొంత మాకు సరైన గైడెన్స్ లేకండి. ఈరోజు నేను ఇండిపెండెంట్ అభ్యర్థికి దాఖలు చేయడానికి కారణం ఏంటంటే ఒక ఉన్న సమస్యలను ఎత్తి చూపడం కోసం అండి. సమస్యలు అంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, ఇతరత్ర చాలా సామాజిక వర్గాలు కూడా ఇబ్బంది పడుతున్నాయండి. ప్రతి దానికి వాల్యూ కడుతున్నారండి. దేనికైనా చిన్న సమస్య వచ్చినా వాల్యూ, పెద్ద సమస్య వచ్చినా వాల్యూ. ఆ సమస్యలను పరిష్కరించాలంటే యువత రావాలండి రాజకీయాల్లోకి. ఆ యువతకి కొంచెం స్ఫూర్తి కోసమే నేను కూడా వచ్చానండి. నేను మరి ఇక చాలా ఇబ్బందులు, డబ్బులు ఈరోజు నామినేషన్కి కూడా చాలా ఇబ్బంది, ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుకుంటా పాతిక వేల రూపాయలు నా నామినేషన్ వేయాలి అంటే చాలా అష్ట కష్టాలు పడాల్సి వచ్చిందండి. అంటే రూపాయి రూపాయి దాచుకొని నేను నామినేషన్ వేసానండి. ప్రతి ఒక్క రూపాయి కూడా మాకు చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే రోజు కూలి మేము దినసరి కూలి చేసేవాళ్ళం. ఎందుకంటే చదువుకుని ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశానండి నేను. ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి కూడా వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయం చేస్తూ కూలి పని కూడా వెళ్తాను నేను. ఎందుకంటే సరైన ఆపర్చునిటీ లేక. ఎన్నో ప్రైవేట్ యాజమాన్యాలు ఉన్నాయి. మాకు వచ్చే జీతం అలా అరకొరవ జీతం, వచ్చే ఇరవై వేలు పదిహేను వేలు మా రూమ్ రెంట్లకి మా మెయింటెనెన్స్ సరిపోవట్లేదండి. దాని గురించి ఉన్నత స్థాయి కావాలంటే చిన్న గ్రామాల నుంచి అభివృద్ధి చెందాలండి. ఎలా అంటే ఇప్పుడు ఒక స్కూల్లో కార్పొరేటు విద్య కావాలి. ఒక గ్రామం, అది గ్రామంలో ఒక కనీసం గ్రామ లెవెల్లో కాకపోయినా మండల లెవెల్లో అయినా ఒక కార్పొరేటు స్కూల్ ఒకటి ఏర్పాటు చేయాలండి. కార్పొరేట్ స్కూల్ ఏర్పాటు చేస్తే దాని తరగతులకు ఇంపార్టెన్స్ కాదండి. తరగతులు అంటే మా వయసు పెరిగిపోతుంది తరగతులు అయ్యేసరికి. తరగతులు కాకుండా విద్యా ప్రమాణాలు చాలా మంచిగా ఉండాలండి. విద్యా ప్రమాణాలు మంచిగా ఉండాలంటే ఏం చేయాలండి? తరగతుల్ని చాలా పెంచేస్తున్నారు మాకు. ఇప్పుడు డిగ్రీ మేము ఇంటర్ చదవాలంటే పది సంవత్సరాలు, ఇంటర్ వస్తే పన్నెండు సంవత్సరాలు, అప్పుడు మాకు పదిహేను పదిహేడు సంవత్సరాలు అయింది. మేము ఒక యువతగా వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అయిపోతుంది మా వయసు. అక్కడ అయిపోయిన తర్వాత తర్వాత మేము ఏం చేయాలన్నా ప్రాపర్ గైడెన్స్ లేదండి. ఆ గైడెన్స్ కోసం ప్రతి మండలంలో కూడా మంచి కార్పొరేట్ కార్పొరేట్ విద్య చాలా అవసరం అండి. కార్పొరేట్ అంటే ఏం చదవాలి, ఎలా చదవాలి. నేను ఐఏఎస్ కోచింగ్ తీసుకున్నాను, కానీ ఐఏఎస్ ర్యాంక్ రాలేదు నాకు. చిన్న చిన్న కారణాల వల్ల నా ఏజ్ దగ్గరికి వచ్చిందండి. అటెంప్ట్స్ తక్కువ ఉన్నాయి, నేను ఐఏఎస్ క్వాలిఫై కాలేకపోయాను. ఇప్పుడు మినిమం ఐఏఎస్ హోదాలో ఉన్నది. ఐఏఎస్ అంటే జనాలు ఎలా అంటే ఐఏఎస్ హోదా అని కాదు, ఏ పని చేసినా కూడా నేను చేసే పని అందరికీ నలుగురికి చెప్పాలని చెప్పేసి నా కోరిక అండి. ఇంకా ఖచ్చితంగా ఏ ఒక్క ప్రభుత్వం, ఏ ఒక్క పొలిటికల్ లీడర్ వచ్చినా కూడా, ఒక ఎమ్మెల్యేస్ వచ్చినా ఎంపీస్ వచ్చినా విద్య గురించి మాట్లాడలేదండి. మా మండలంలో సరైన విద్యా వ్యవస్థ లేదు. నేను ప్రతి ఊరికి గ్రంథాలయం అడిగానండి. నేను మా ఊర్లో గ్రంథాలయం అడిగితే ఎక్కడా గ్రంథాలయం కట్టలేదు. ఒక గ్రంథాలయం కడితే నాలాంటి ఒక్కళ్ళు చదివి నేను ఒక ఇద్దరికైనా చెప్తాను. మన ఖమ్మం జిల్లా నుంచి కనీసం సివిల్స్ టాపర్స్లో ఒక్కళ్ళు కూడా లేరు. కారణం ఏంటంటారు? అందరికీ ఇప్పుడు ప్రతి ఒక్కరు నారాయణ స్కూల్లో చదువుతున్నారు, చైతన్య స్కూల్, రకరకాల కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. కానీ ఇన్ని స్కూల్స్ ఉన్నా కూడా మరి మన ఖమ్మం జిల్లాలో లేవంటారు అన్ని స్కూల్స్? మన ఖమ్మం జిల్లాలో చాలా చాలా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి.